హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో రూపాయి రేషన్ బియ్యం కప్పు పుట్నాల పప్పుతో పిండి కలిపేటప్పుడు బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలాంటివి ఏవి వేయకుండా నేను చెప్పిన పద్ధతిలో కానీ పిండి కలిపి కారపూస చేశారంటే కరకరలాడుతూ కమ్మగా ఉంటుందండి. ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజులు నిల్వ ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి కారపూస చేసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పుట్నాలు, పుట్నాలు అంటే వేయించిన శనగపప్పు అండి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పుట్నాల పొడిని ఒక జల్లెడ తీసుకొని జల్లించుకుందాం. చూసారు కదండి, మనం ఇలా జల్లించుకుంటే మనం వేసేది సన్నకారపూస కాబట్టి ఇలా నూక అనేది అడ్డుపడకుండా మనకు కారపూస చక్కగా వస్తుంది. మనం ఏ కప్పుతో అయితే పుట్నాలు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు బియ్య పిండి. ఇప్పుడు బియ్య పిండిని కూడా జల్లించుకున్నాం. ఇది పొడి బియ్య పిండి అండి, తడి బియ్య పిండి కాదు. ఇలా జల్లించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, కొద్దిగా దంచుకున్న టీ స్పూన్ వాము. ముందుగా పిండిని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, మనం ఏ కప్పుతో అయితే పుట్నాలు బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మరిగించిన నీళ్ళు. ఇందాక ఒక కప్పు పోసుకున్నాం కదా, ఇంకో కప్పు కూడా పోసుకుందాం. మనం ఇందులో వేడి నీళ్ళు వేయటం వల్ల మనం నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ వేయకపోయినా కారపూస అన్నది గుల్లగా వస్తుంది. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా. నాకు పిండి ఈ కన్సిస్టెన్సీ రావటానికి పర్ఫెక్ట్గా 2 కప్పులు నీళ్లు పట్టాయండి. ఇప్పుడు ఒక క్లాత్ కప్పేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక చక్రాల గిద్ద తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. చూసారు కదండి, నా దగ్గర ఈ మోల్డ్ ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను. మీ దగ్గర ఇంతకన్నా సన్న రంధ్రాలు ఉన్నది ఉంటే కనుక దాంతోనే వేసుకోండి. ఈ చక్రాల గిద్దలో పెట్టేద్దాం. ఇప్పుడు ఇలాగ పిండిని ఇలా ముద్దలాగా చేసుకుందాం పొడవుగా, ఎందుకంటే చక్రాల గిద్దలో పట్టాలి కదా. ఇలా పెట్టేసి ఇలా సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండి మీద మళ్ళీ క్లాత్ కప్పుకున్నాం, అప్పుడు తడారిపోకుండా ఉంటుంది. ఆయిల్ వేడైందండి. ఆయిల్ని ఎప్పుడు కూడా మీడియంగానే వేడి చేసుకోవాలి. మీకు ఆయిల్ వేడి తెలియటానికి కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఇలా వదలండి. అలా 10 సెకండ్లలో పైకి వచ్చిందంటే ఆయిల్ రెడీగా ఉన్నట్టు. ఇప్పుడు కారపూస వేసుకుందాం.
ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 2 నిమిషాలు కాల్చుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయి కారపూస మంచి కలర్ వస్తే మనకు రెడీ అయినట్టు లెక్క. చూశారు కదా, కారపూస కూడా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలిన పిండిని కూడా ఇలాగే చేసుకుందాం. చూశారు కదండి, కారపూస అయితే ఎంత క్రిస్పీగా వచ్చిందో మనకి. కారపూస అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. అంత గుల్లగా క్రిస్పీగా తింటుంటే కరకరలాడుతూ ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉందండి. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.